Hi friends, welcome to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సో ఈ వీడియోలో అయితే మినపప్పుతోటి టూ snack ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ సున్నుండ అయితే చేస్తున్నాను, స్వీట్. సో దానికైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే పెట్టుకోండి. దానికి దాంట్లో అయితే నల్ల మినపప్పు అయితే వేసుకున్నాము. ఇవి నల్లవి పొట్టు ఉంటాయి కదా అవి, ఇవైతే హెల్త్కి చాలా మంచిది. ఒక గ్లాస్ అయితే నేను మినపప్పు తీసుకున్నాను. సో ఒక గ్లాస్ మినపప్పు అయితే లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. ఇదైతే లో ఫ్లేమ్లో వేయించుకోండి, మంట ఎక్కువ పెట్టామంటే మినపప్పు అయితే పైన మాడిపోతుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో మినపప్పు అయితే ఇలా వేగాలి. అది స్టవ్ ఆఫ్ చేశాక కూడా కొంచెం మిక్స్ చేస్తూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. సో దాంట్లో అయితే నేను జస్ట్ ఒక టూ స్పూన్స్ అయితే బియ్యం వేసుకున్నాను. బియ్యం వేసుకోవడం వల్ల మనకు సున్నుండ నోటికి అంటుకోకుండా ఉంటుంది. సో అవైతే పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ చేసుకోవాలి. చూసారా, ఫస్ట్ ఒక హాఫ్ అయితే వేసుకున్నాను. అవి ఇలా పౌడర్ చేసుకున్నాక మనం ఏ గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తోనైతే బెల్లము. సో నేనైతే బెల్లంతో చేస్తున్నాను, షుగర్తో కూడా చేసుకోవచ్చు. సో దాంట్లో వన్ గ్లాస్ మినపప్పుకి వన్ గ్లాస్ బెల్లం అయితే తీసుకున్నాను. సో పౌడర్ చేసుకున్న మినపప్పు దాంట్లో అయితే బెల్లం కూడా ఒక హాఫ్ గ్లాస్ వేసి మిక్సీ చేసుకున్నాను. అది ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే మిగిలిన పప్పు కూడా వేసేసుకొని ఇలా మిక్సీ చేసుకున్నాను. సో మొత్తం అయితే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది ఇప్పుడు దీన్ని అయితే నెయ్యి వేసుకుంటూ రౌండ్గా బాల్స్ అయితే చేసుకోవాలి. కొంచెం చేత్తోటి అయితే ఇలా మిక్స్ చేసుకోండి. ఏమంటే ఏమైనా చిన్న చిన్న ఉంటలు ఏమైనా ఉంటే వాటిని నలుపుకోవచ్చు ఇలా. ఇప్పుడు దీంట్లో అయితే నెయ్యి అయితే కాంచి పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే మిక్స్ చేసుకోండి, అప్పుడు ఉంటలు కట్టడానికి కూడా బాగుంటాయి. సో కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకొని కలుపుకోవాలి. మొత్తం పిండిలో ఒకేసారి నెయ్యి వేసుకున్నామంటే ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అవి ముద్దలు చేయడానికి అవ్వదు. సో కొద్దిగా కొద్దిగా అయితే కలుపుకోవాలి. సో ఇలా అయితే రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. ఇవైతే హెల్త్కి మంచిది. ఇంకా వైట్ మినపప్పు కంటే ఈ బ్లాక్ అయితే టేస్ట్ బాగుంటాయి, ఇంకా హెల్త్ కూడా మంచిది. ఇంకా డెలివరీ అయ్యాక కూడా ఆఫ్టర్ వన్ మంత్ డైలీ ఒకటి తినడం వల్ల కూడా మనకు బ్యాక్ పెయిన్ అలా రాకుండా అయితే ఉంటుంది. నేనైతే మా పిల్లలకి డైలీ ఒకటైతే ఇస్తాను, మా పాప కూడా తింటుంది. నేను ఫస్ట్ వీళ్ళకైతే వైట్వి హాఫ్ బ్లాక్వి హాఫ్ వేసి అలవాటు చేశాను. ఒట్టి వైట్ బ్లాక్ వేస్తే వాళ్ళు ఫస్ట్ తినేవాళ్ళు కాదు. సో కొంచెం అలవాటు అయ్యాక ఇప్పుడు మొత్తం బ్లాక్ మినపప్పుతో అయితే చేస్తున్నాను. సో ఇవైతే హెల్త్కి మంచిది కాబట్టి సో ఇలా అయితే అన్ని బాల్స్ అయితే చేసుకోవాలి. ఇంకా కావాలంటే దీంట్లో జీడిపప్పు కూడా సన్నగా ముక్కలు చేసి కొంచెం ఫ్రై చేసుకొని అయితే మిక్స్ చేసుకోవచ్చు. పిల్లలకు డైలీ ఒకటి ఇవ్వడం వల్ల కూడా ఇది ఇది మంచిది. మా బాబు అయితే డైలీ ఒకటి తింటాడు.
మా బాబుకైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేటప్పుడు ఒక స్వీట్ అయితే ఖచ్చితంగా కావాలి వాడికి. స్వీట్ ఉంటేనే అన్నం తింటాడు వాడు. సో ఏ స్వీట్ అయినా ఎందుకులే అనేసి నేను డైలీ ఒకటైతే ఇస్తాను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే చేసి పెట్టుకుంటాను, ఇంకా ఎక్కువ రోజులు అయితే ఉంచను. సో ఫిఫ్టీన్ డేస్కి అయితే కంప్లీట్ అయ్యేటట్టుగా చేసుకుంటాను. సో ఈ వీడియో నచ్చిందా? సో నెక్స్ట్ వీడియోలో అదే మినపప్పుతో కారాలు అయితే చేస్తున్నాను. ఇది కంటిన్యూ వీడియో. సో దీనికైతే ఇది ఒక snack ఐటమే, కానీ ఇది హాట్, అదేమో స్వీటు. సో దీనికైతే తెల్ల మినపప్పు ఇవి నైట్ అంతా సోక్ చేసి పెట్టుకోవాలి. సో ఓవర్ నైట్ అయితే సోక్ అవుతాయి. సో మార్నింగ్ అయితే వాటిని వాటర్ అయితే తీసేసి ఇలా మిక్సీ జార్లో అయితే మిక్సీ వేసుకోవాలి. మ్యాక్సిమం ఒక ఎయిట్ అవర్స్ అన్న నానాలి అవి, లేదంటే మినపప్పు సరిగా నానకుంటే మనకు మెదుపు రాదు. సో కారాలు అయితే సరిగా రావు. సో వీటిని అయితే ఇలా పేస్ట్ చేసుకోవాలి. అది మెత్తగా అయితే పేస్ట్ చేసుకోండి. మినపప్పు పప్పు పప్పు ఉందంటే మళ్ళీ మన కారాలు వేసేటప్పుడు ఇబ్బంది అయితే అవుతుంది. మరి గట్టిగా వేసుకోవద్దు. సో కొంచెం లూజ్గా, గట్టిగా కాకుండా మీడియంగా అదో వీడియోలో చూపించే విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ మినపప్పు కారాలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే మీరు కొత్తగా చూస్తారు. సో ఇదైతే ఒక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. దీని దీన్ని అయితే కొంచెం చేతితోటి అయితే బాగా మిక్స్ చేసుకోండి ఆ మినపప్పు, ఎందుకంటే కొంచెం అది బంకగా ఉంటుంది కదా. సో చేతితోటి అలా మిక్స్ చేసుకోవడం వల్ల అది కొంచెం లూజ్ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ అయితే దాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లో అయితే బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాను. సో ఆ గ్లాస్తో మినప్పప్పు తీసుకున్నాను. దానికి ఫైవ్ టైమ్స్ అంటే ఫైవ్ గ్లాసెస్ బియ్యపిండి అయితే వేసుకుంటున్నాను. ఇదైతే నార్మల్ బియ్యం పిండే, ఏమి కడిగి ఆరబెట్టిన బియ్యం అయితే కాదు. నార్మల్గా మనం బియ్యం పిండి పట్టిస్తాం కదా, రా రైస్. సో ఆ బియ్యం పిండి అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫైవ్ గ్లాసెస్ అయితే వేసుకుంటున్నాను. ఇది ముందు ప్రిపరేషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. జస్ట్ మినప్పప్పు నైట్ నానేసుకుంటే మార్నింగ్ అయితే చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతాయి. ఇంకా మనకు టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటాయి నార్మల్ కారాల కంటే. సో నేను ఫైవ్ గ్లాసెస్ అయితే బియ్యం పిండి కలుపుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఆ పిండికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్ సాల్ట్ అయితే పడుతుంది. ఇంకా కారము కారం అయితే మీకు తినే విధానాన్ని బట్టి అయితే వేసుకోండి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ అయితే కారం వేసాను. ఇంకా కొంచెం వాము, కొంచెం ఒక స్పూన్ వాము అయితే కొంచెం అలా చేత్తోటి అయితే మిక్స్ చేసుకో అదే చేత్తోటి అయితే అలా నలుపుకొని వేసుకోండి. సో అది అయితే మనకు ఫ్లేవర్ బాగా తగులుతుంది. ఇంకా కావాలంటే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వామ్ ఒక్కటే వేసాను నేను. ఇంకా ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఈ కారాల్లో టేస్ట్ బాగుంటుంది. ఎక్కువైతే వేసుకోవద్దు, జస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అంతే. సో ఇప్పుడు ఇవన్నీ అయితే బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది పిండి అంతా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ టీ గ్లాస్ మైన అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడి పెట్టుకొని వేడి వేడి ఆయిల్ అయితే వేసుకోండి. సో వేడి ఆయిల్ వేయడం వల్ల కారాలు మనకు కరకర కరకర అయితే వస్తాయి, క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్ వేడి నూనె వేయడం వల్ల. సో నూనె అయితే వేసాక ఒకసారి స్పూన్తో అయితే మిక్స్ చేసుకోండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. సో కొంచెం హీట్ అయితే తగ్గిన తర్వాత మళ్ళీ చేతితో అయితే మిక్స్ చేసుకోండి. సో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ ఆ పిండి అంతా బాగా కారాలు చేసుకునే పిండిలాగా అయితే కలుపుకోవాలి. సో ఇప్పుడైతే ఇది కారాలు చేసుకునేది మిషన్ ఉంటుంది కదా, సో నా దగ్గర అయితే ఉంది ఆ మిషన్. నేను ఎప్పుడు పెళ్ళైన కొత్తలో తీసుకున్నా ఇది, ఎక్కువ అయితే యూస్ చేయలేదు. ఈ మధ్య పిల్లల కోసం snacks కోసం అని అయితే యూస్ చేస్తున్నా, అప్పట్లో అసలు వాడలేదు. నేను ఎక్కువగా అయితే ఈ టూ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాను. సో ఇప్పుడైతే దాన్ని సెట్ చేసుకోవాలి. ఈ దీంట్లో అయితే చాలా టైప్స్ అయితే ఉంటాయి. సో నా దగ్గర అయితే ఇది ఉంది. సో కింద అయితే ఒక స్క్రూ లా ఇదైతే ఉంటుంది. సో దానికైతే ఆ ప్లేట్ పెట్టుకొని దాన్ని టైట్గా అయితే ఫిక్స్ చేసుకోవాలి. టైట్గా పెట్టుకోండి, లేదంటే వేసేటప్పుడు ఆయిల్లో పడిపోతుంది. సో అదైతే ఫిక్స్ చేసుకొని దాంట్లో ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి అయితే పెట్టి ఆయిల్ కొంచెం కొంచెం అయితే ఆయిల్ వేసుకోండి దానికి చుట్టూగా, ఎందుకంటే ఆ పిండి అంటుకోకుండా ఉంటుంది దానికి. కొంచెం ఆయిల్ వేసుకొని అలా తిప్పేసుకొని ఆ పిండి అయితే దాంట్లో పెట్టుకొని కారాల్లాగైతే ఒత్తుకోవాలి.
సో ఇది రెడీ చేసుకుంటూ ఒక సైడ్ అయితే ఆయిల్ అయితే హీట్ పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. తర్వాత అయితే ఫ్లేమ్ తగ్గించుకొని కారాలు అయితే వేసుకోండి, లేదంటే మన చేతికి అయితే సెగ తగులుతుంది.
చూసారా, తింటుంటే ఆ సౌండ్ చూసారా ఎలా ఉందో, చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నార్మల్గా కారాలు చాలా రకాలుగా అయితే చేస్తారు, ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటాయి అండ్ డిఫరెంట్ టేస్ట్గా ఉంటాయి. సో ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you.